అన్నారు, దాని మీద ఆలోచన చేస్తలేరు. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. అన్నిటికన్నా ఎక్కువ ఇప్పుడు నేను వస్తుంటే తోవల షాద్నగర్ లో కూడా మహిళలందరూ ఆపి మరి మాకు బంగారం కావాలి అని అడుగుతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయాలి. కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తులం బంగారం ఇచ్చే ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతూ, అన్నిటికన్నా ఎక్కువ ఇల్లు పోతున్న పొలం పోతున్న రైతులకు ఎంత బాధ ఉంటుందో తెలుసు. కాబట్టి ఆ బాధను ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేసుకొని మంచి ప్యాకేజ్ ఇవ్వాలి వీరికి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.
పోవడానికి రావడానికి రోడ్డు ఏం
చెప్పు.
పోవడానికి రావడానికి రోడ్డు ఏం చేయిస్తలేరు కాంగ్రెస్.
చెయ్యరు, అది పోతుంది అని.
ఆపాలని చేసినాం. మీరు ఇంతకు ముందుకు వచ్చి ఏమంటారు అంటే, ఇంతకు ముందుకు వచ్చి ఖచ్చితంగా మీరు ఎందుకు కడతలేరు అంటే కట్టనికైనా సిద్ధంగా ఉన్నాడు. మేము ఏం చేసినాము, ఆల్మోస్ట్ అందరికి అమౌంట్ ఇచ్చినాకనే వర్క్ స్టార్ట్ చేయమన్నాం. ఈ ఎమ్మెల్యే ఖచ్చితంగా అన్ని ఊళ్ళో విలేజ్ ఇట్లా అమౌంట్ ఇచ్చారు, అన్నిటికీ అమౌంట్ ఇచ్చి మా ఊరు ఒకటే ఉంది, దానికి ఇలా ఖచ్చితంగా ఇస్తారు.
అట్లా కరెక్ట్ కాదు కదా.
అది చేసింది ఎవరు? మీ నాయననే కదా, కేసీఆర్ గారు సారే కదా.